హైదరాబాద్లో NTR ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, నారా భువనేశ్వరి పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ గండిపేటకు వస్తే తనకు చాలా సంతోషం కలుగుతుందని, గతంలో పార్టీ ప్రధాన కార్యాలయం ఇక్కడే ఉండేదని తెలిపారు. ఒకప్పుడు రాజకీయ నాయకులకు శిక్షణ ఇచ్చే కేంద్రంగా NTR ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉండేవని అన్నారు. ఆనాడు నాటిన చిన్న మొక్క ఇవాళ పెద్ద వృక్షంగా మారిందని ఆయన వ్యాఖ్యానించారు.
నారీ నారీ నడుమ మురారి, శోభన్ బాబు, నాగార్జున గారితో విక్కీ దాదా, బాలకృష్ణ గారితో ఇలా అందరి అగ్రహీరోలతో బ్లాక్ బస్టర్
సేవకు నిర్వచనం. ఆయన తీరే మానవత్వానికి మరో రూపం. అన్నా అని పిలిస్తే నేను ఉన్నా అని అభయం ఇచ్చే యుగ పురుషుడు, తెలుగు జాతి ఆత్మగౌరవం, మహానటుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు.
డిక్టేటర్ దర్శకత్వం వహించారు.
చిమ్మ చీకటిలో కూడా వెలుగునింపే ఆయన మేధాశక్తి, ఆలోచనా శైలి ప్రతి ఒక్కరికి ఆచరణీయం, ఆదర్శవంతం. ఆయన పవిత్ర స్మృతికి కొనసాగింపుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే 1997లో NTR మెమోరియల్ ట్రస్ట్ స్థాపించబడి ఇప్పటికి 28 ఏళ్లుగా అవిశ్రాంతంగా పేదవారి సేవలో నిలుస్తుంది.
ట్రెండును అనుసరించడం, ట్రెండును సెట్ చేయటం సుమారు 90 చిత్రాలకు పైగా దర్శకత్వం వహించి కమర్షియల్ సినిమాకు కేర్ ఆఫ్ అందించిన ఏ కోదండరామిరెడ్డి గారు నేటి తరం దర్శకులు తప్పక తెలుసుకుందాం.
ఇలాంటి గొప్ప ఆశయమున్న కార్యక్రమం చేపట్టాలి అంటే అంతకంటే గొప్ప మనస్సు, ఔదార్యం, సేవ పట్ల అంకిత భావం ఉండాలి.
బిఎన్ రెడ్డి జాతీయ పురస్కారం, AndhraPradesh చలనచిత్ర
అలాంటి నాయకుడు, నిరంతరం ప్రజాశ్రేయస్సు కోరుకునే ఆపద్బాంధవుడు, తెలుగువారి కీర్తిని ప్రపంచం నలుమూలలా తీసుకెళ్తున్న గొప్ప నాయకుడు AndhraPradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
తెలుగు సినిమా అభివృద్ధికి అసాధారణమైన కృషి చేసిన దర్శకులకు జీవితకాల సాఫల్య పురస్కారం 2013లో ఏ కోదండరామిరెడ్డి. అలానే Kodandaramireddy గారి దర్శకత్వం వహించిన అనేక చిత్రాలను వివిధ విభాగాల్లో అనేక అవార్డులు గెలుచుకున్నారు.
ఇటీవల the ఎకనామిక్ టైమ్స్ ప్రకటించిన అవార్డ్సుల్లో Business Reformer of the Year 2025 అవార్డును అందుకుని AndhraPradesh ను పెట్టుబడుల కేంద్రంగా మార్చిన విజనరీ లీడర్ను ప్రపంచం మెచ్చుకుంది.
మరియు డబుల్ అవార్డు పలువురు సత్కరించారు.
పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ భావితరాల కోసం నాయకత్వాన్ని ఈ ప్రాంతంలో తయారు చేశాం. ఇక్కడ చాలా ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టాం. ఇప్పుడు మీరు చదువుకునే ఈ క్లాస్ రూమ్లన్నీ ఆ రోజు రాజకీయ నాయకులకు శిక్షణ తరగతులు ఇవన్నీ. అలాంటి ప్రదేశంలో మీరు చూస్తే మొట్టమొదటిసారిగా 1997 ఫిబ్రవరి 15 NTR మెమోరియల్ ట్రస్టు ఏర్పాటు చేశాం. మొట్టమొదటిసారిగా 2005 జూన్ 23 NTR మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ప్రారంభించాం. ఒక్కోసారి అవసరం ముందు ట్రస్ట్ పెట్టాం. ఆ ట్రస్ట్ తర్వాత 2005లో చాలామంది పిల్లలు కొన్ని కారణాల వల్ల ఫ్యాక్షన్స్లో కొంతమంది పిల్లలు చనిపోయేవాళ్ళు, కొంతమంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయేవాళ్ళు, కొంతమంది తీవ్రవాదుల వల్ల చనిపోయేవాళ్ళు. అలాంటి సమయంలో ఆ పిల్లలంతా అనాథులైపోతే, తల్లి తండ్రి లేని పిల్లలుగా తయారైతే ఆ పిల్లలకు పెద్ద దిక్కుగా ఉండాలి, వారికి ఏ లోటు లేకుండా చేయాలనే ఉద్దేశం.